BKR రైతు నేస్తాన్ని వీక్షిస్తున్న రైతులకు, మిత్రులకు నమస్కారాలండి. మా వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది రైతులకు తెలియచేయండి. ఈరోజు మనం టాపిక్ వచ్చేసి వరి యాజమాన్యంలో జింకు లోపం నివారణ. దాని గురించి అసలు జింకు లోపం ఏ విధంగా జరుగుతుంది, ఎందుకోసం జరుగుతుంది, జింకు లోపం నివారణ ఏ విధంగా చేయాలనేది దాని ఉద్దేశంగా మనం ఈ వీడియో తీయడం జరుగుతుంది. వేసంగిలో జింకు లోపం అనేది నారుమడి వ్యవస్థలో ప్లస్ నాటు వేసిన తర్వాత రావడం జరుగుతుంది. అయితే నారుమడి వ్యవస్థలో మనం రైతులు అడుగుపాటు మందులు వేసుకొని పురుగు మందు, తెగులు మందు మాత్రమే పిచికారీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చెలామిన్, జింక్ చెలామిన్ మైక్రో న్యూట్రియంట్ అది కంపల్సరీ స్ప్రే చేయండి, నారుమడి వ్యవస్థలో క్లోజ్ అవుతుంది. లేదు అని అంటే ఈ రెండవసారి నాటు వేసుకునే ముందు దుక్కిలో కంపల్సరీ ప్రతి రైతు జింక్ అనేది వాడుకోండి. వాడుకోవడం ద్వారా మనకు జింక్ లోపం నివారణ చేసుకోవచ్చు. అయితే మనకు మార్కెట్లో ప్రధానంగా 4 రకాలలో జింకు అనేది దొరకడం జరుగుతుంది. అందులో ఒకటి వచ్చేసి జింక్ సల్ఫేట్ మోనోహైడ్రేట్, అది 33% ఉంటుంది. జింక్ సల్ఫేట్ హెప్టాహైడ్రేట్ అందులో వచ్చేసి 23% ఉంటుంది. ఇంకా జింక్ లోపం రావడానికి కారణాలు ఏంటి అంటే రసాయనిక ఎరువులను పదే పదే మనం ఈ వేసంగిలో వానాకాలంలో ఎప్పటికీ ఒకటే పంటను చేయడం వల్ల కూడా పోషకాలు మైక్రో న్యూట్రియంట్ అందకపోవడం వలన ఇది మనకు ఈ సమస్య రావడం జరుగుతుంది. ఈ సమస్య నివారణ కొరకు రైతు కంపల్సరీ ఇవి ఒక చిలేటెడ్ జింక్ మాత్రమే 500 గ్రాములు ఎకరాకు, మిగతాయి మనకు 10 నుండి 15 కిలోలు ఎకరాకు వాడుకున్నానండి. ఈ చిలేటెడ్ జింకు ఒక కేజీ మాత్రమే ఎందుకు అని అంటే ఈ చిలేటెడ్ జింక్కు ఆర్గానిక్ కోటింగ్ ఉండడం వలన EDTA technology తోటి రావడం జరిగింది. ఇది ఎకరాకు 500 గ్రాములు మనం వాడుకోవాలండి. ఇది మనం భాస్వరం ఎరువులతోటి కూడా కలుపుకొని చల్లుకోవచ్చు. తద్వారా కూడా మనకు ఎందుకనంటే దీనిలో EDTA technology ఉండడం కాబట్టి దీనికి ఆర్గానిక్ కోటింగ్ ఉండడం జరుగుతుంది. దాని ద్వారా రసాయన చర్యలు ఏం జరగకుండా అటు భాస్వరం ఇటు ప్లస్ ఈ జింక్ అనేది మొక్కకు సంపూర్ణంగా అందడం జరుగుతుంది. దాని ద్వారా మనకు మంచి దిగుబడి రావడం జరుగుతుంది. ప్రధానంగా రైతు ఏం చేస్తున్నారంటే ఈ జింకు లోపం వచ్చిన తర్వాత ఆ రెండు ఆకుల కింద, అంటే పైన రెండు ఆకులు కాకుండా కింది ఆకులకు మొత్తం మన ఇటుక రంగులో మారి ఆకులు అవి తుప్పు పట్టినట్టుగా ఉండి అవన్నీ చూసేసరికి ఏంది అనుకుంటున్నారంటే ఇవి ఏదో తెగులు వచ్చింది, ఇది అగ్గి తెగులు లేకపోతే ఇంకా వేరే డిసీజ్ అనుకొని అగ్గి తెగుళ్ళకు సంబంధించిన మందులు పిచికారి చేయడం జరుగుతుంది. దాని ద్వారా రైతుకు నష్టమే అవుతుంది. అసలు వాస్తవంగా వచ్చిన రోగం ఒకటి, రైతు చేసేది ఒకటి. పూర్తిగా ఇది మనం నిర్ధారణ చేసుకొని జింకు లోపం గ్రహించిన వెంటనే ప్రతి రైతు ఇది ఎప్పుడు వాడుకోవాలి. మరి నాటు వేసే ముందు 5 రోజుల ముందు కానీ వారం రోజుల ముందు కానీ మనం చల్లుకోవచ్చు. లేదు నాటు వేసిన తర్వాత కూడా 10 రోజులకు 15 రోజులకు చల్లుకోవచ్చు. దీనికి తగినంత ఇసుక తీసుకొని ఇసుకలో కలుపుకొని చల్లుకోవడం చాలా శ్రేష్టమైనది. దాని ద్వారా మనకు ఇది పోషకానికి మొక్కలకు మంచి పోషకాలు అందడం జరుగుతుంది. ప్రధానంగా మనం జింకు లోపం రావడానికి ఏంది అని అంటే ఈ పశువుల పేడ, గొర్రెల మందలు లేదా ఈ బర్రెల మందలు కానీ ఇటువంటి ఎరువులను మనము ఈ దుక్కిలో వేసుకోకపోవడం వలన జింకు లోపం అనేది రావడం జరుగుతుంది. ఈ జింకు లోపాన్ని మనం ఎట్లా గ్రహించాలి అని అంటే మొక్కకి కొస రెండు ఆకులు గ్రీన్గా ఉంటాయి, కింది 2-3 ఆకులు మొత్తం పసుపు రంగులోకి మారి ఇటుక రంగులోకి ఏర్పడడం జరుగుతుంది. మా వీడియోను చూస్తూ 10 మందికి షేర్ చేస్తూ మంచి విషయాన్ని తెలుసుకుంటూ మీరు కూడా మంచి దిగుబడి ఆశిస్తారని మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదములు.